అందరికీ తెలిసిన మొక్కే, దీన్నే శంఖపుష్పి అంటారు. మరి ఈ మొక్క గురించి ఇప్పుడే జనమంతా ఎందుకు ఆలోచిస్తున్నారు? లేదా ఈ మధ్యకాలంలో జనం అందరి ఇళ్లల్లో ఎందుకు ఈ శంఖపుష్పిని పెంచుకుంటున్నారు? ఇది అంత గొప్ప మొక్క అంటే నిజంగానే గొప్ప మొక్క. ప్రతి ఒక్కళ్ళు శంఖపుష్పిని ఎందుకు యూజ్ చేస్తున్నారో చాలా మందికి తెలియదు, ఎవరో చెప్పారని యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ శంఖపుష్పిలో ఉన్న గొప్పతనం ఏంటో ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. నిద్ర పట్టడం లేదా, మతిమరుపుతో బాధపడుతున్నారా, ఆందోళనలో ఉన్నారా, ఇంకా అనేక రకమైన ఆరోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే కొన్ని రోజుల పాటు శంకుపూల తేనేరు అంటే టీలా చేసుకుని తాగితే అన్ని జబ్బులు పోతాయా? మరి ఈ మధ్య డాక్టర్లు కూడా చెప్తున్నారంట, కొన్ని రోజు శంకుపూల తేనేరు తాగి చూడండి అని. మరి చాలా మందికి డౌట్ వస్తూ ఉంటుంది, అసలు ఈ శంకుపూల టీ ఏమిటి అన్నది. అవును, మనం అందరం శంఖం పువ్వు అందం కోసమే పెంచుకుంటున్నాము. అయితే ఈరోజు అందంతో పాటు ఆరోగ్యం కూడా ఇస్తుంది అని తెలుసుకుంటే